మిత్రా గారు ఈ వీడియో వరకు వస్తుందని ఆశిస్తున్నా అందరూ స్కూల్ కోర్టు మాట్లాడుతున్నారు ఓడిపోయిన తాత మహేష్ వచ్చి మళ్ళీ ఈ వరదల్లో దీంట్లో పొలాల్లో తిరుగుతున్నాడు గెలిచిన ఎమ్మెల్యే హరిపతి రేణి శ్రీనివాసరావు గారు ఎక్కడ ఎక్కడుందంటే ఓడి కొట్టినందుకు కాదు ఓడిపోవడం నమ్మినందుకు అన్నట్టు ఓడిపోయిన బాధలో మేముండే అయినా ప్రజలకి ఏదో మా చేత ఎంత ప్రతిపక్షంగా న్యాయం చేస్తామని చెబుతున్నాం అధికారంలో ఉన్నారు మీరు వెంటనే రేపు ఎల్లుళ్ళు ఎల్లుండి లోపలే వచ్చి అధికారులందరినీ తీసుకొని అన్ని గ్రామాలు పొలాలు తిరిగి కాస్త న్యాయం చేసేటట్టు చేయండి మీరు కృష్ణ గారు ముఖ్యమంత్రి గారికి అంతరంగీ కూడా విన్నాం పోయి కూర్చొని ఏదైతే ఇచ్చారో మీరందరూ అన్నదాత సుఖీభబా పోయిన సంవత్సరం ఇరవై వేలు ఈ సంవత్సరం ఇరవై వేలు ఐదు వేలే వచ్చిందండి నలభై వేలుని మీరు కావాలంటే మీ తెలుగుదేశం రైతులు కూడా అడగండి వెంటనే ఆ ముప్పై ఐదు వేలు ఈ పది రోజుల్లో నేను ఒప్పుకుంటా మీ ఇద్దరు పోయి కూర్చుంటే మన అవుతుంది వెంటనే పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని ఈ పది రోజులు కాకపోతే ఈ నెలలో ఆ ముప్పై ఐదు వేలు విడుదల చేసేటట్టు చేయవలసిందిగా వినిపిస్తారు